ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, ఉదయకాలం దేవుని వాగ్దానం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను ధైర్యపరుస్తున్నాడు. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నీ పట్ల ఏమైనా చేయగలడు. నిన్ను విడిపించగలడు, నిన్ను నడిపించగలడు, నిన్ను ధైర్యపరచగలడు, నిన్ను స్వస్థపరచగలడు. నీ పట్ల ఏమైనా చేయడానికి నీ దేవుడు నీతోనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు, నిన్ను నడిపిస్తున్నాడు. ఆయనే ప్రభు యేసుక్రీస్తు. మనం అనుకుంటాం చాలా విషయాల్లో కంగారు పడతాం, టెన్షన్ పడతాం. నా పరిస్థితి ఏంటి, నా స్థితిగతులు ఏమిటి, నాకు ఈ సమస్య ఎందుకు వచ్చింది? మనం ఎప్పుడు కూడా టెన్షన్ అవ్వద్దు, వరి అవ్వద్దు. కానీ యేసుక్రీస్తు మీద నమ్మిక ఉంచితే చాలు, నువ్వు నీ మీదున్న ప్రతి సమస్య సమాధానంగా మార్చే దేవుడే మనం ఆరాధిస్తున్న దేవుడు. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకిస్తున్న అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట, యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మళ్ళుకొనుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచు విడిపోవునట్లుగా. ఉదయకాలం మంచు ఎలాగుంటుందండి? చాలా అసలు రోడ్డే కనిపించదు ఒక్కోసారి. అంటే అంత కురిసే మంచు కొన్ని గంటల్లో చూస్తే కనుక కనిపించదు. అలాగా నీ మీదున్న పాపములు, నీ మీదున్న దోషములు అలాగ తొలగించి దేవు దేవుడు నిన్ను విమోచించి ఉన్నాడంట. మనం అనుకుంటున్నాం మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యలకు, ఎదురయ్యే ప్రతి పోరాటాలకు, ప్రతి శోధనకు భయపడిపోతూ ఉంటాం. ఈ సమస్య నా మీద ఎలాగపోతుంది, ఈ యొక్క నింద నా మీద ఎలాగపోతుంది, ఎలాగ నేను విమోచించబడతాను, ఎలాగ ఇందులోంచి బయటకు వస్తాను? మనం ధైర్యం కోల్పోయి మాట్లాడుతూ ఉంటాం కదండి. ప్రభు అంటున్నాడు, ఆ మంచును ఎలాగైతే కొన్ని గంటల్లో తీసివేసి మరలా పగటి సమయాన్ని, మధ్యాహ్న కాలాన్ని ఎలా నడిపిస్తానో అట్లా నిన్ను విమోచిస్తాను, మీదున్న దోషములన్నీ తొలగిస్తానని ప్రభు ఈ ఉదయకాలం నీతో మాట్లాడు. మన మీదకి వచ్చే ప్రతి సమస్యను ఆయనే తీసేస్తాడు. నిందను గౌరవంగా మార్చే దేవుడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు భోజన పంక్తిలో కూర్చున్నాడని తెలుసుకొని ఒక స్త్రీ పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన పాదముల మీద పడి కన్నీటితో పాదములు కడిగి తల వెంట్రుకతో తుడిచి విలువైన అత్తరు తీసుకొచ్చి ఆయన పాదాలకు పూసి ముద్దు పెట్టుకుంటా మానలేదండి. ఆ మీదున్న పాపములు దోషారోపణ చేస్తూ ఎన్ని సమస్యలున్నాయో, ఎన్ని వేదనలున్నాయో, ఎంత భయంకరమైన స్థితిలో ఉందో ఆ స్త్రీ. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆ ఇంట్లో ఉన్నాడని తెలుసుకొని పరిగెత్తుకుంటూ వచ్చిందండి. ఆయన యేసయ్య చూస్తున్నాడు. ఆ చూసినప్పుడు ముద్దు పెట్టుకోవటం మానలేదు అని రాయబడి. యేసయ్యను విస్తారంగా ప్రేమించిందా, విస్తారంగా ప్రేమించి ఆ విలువైన తీసుకొచ్చి ఆయన పాదంలో పోసి ముద్దు పెట్టుకుంటా ఉంది. ఈరోజు యేసయ్య నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావు? ఏ తీసుకొచ్చి విలువైన తీసుకొచ్చి ఆయనకు అర్పిస్తున్నావు? నీ మీదున్న దోషము దోషముగా ఉండదు. ఇక నీ స్థితులన్నీ మార్చే దేవుడు, నీ పరిస్థితులన్నీ చక్కబరిచే దేవుడు. ఆమె తెలుసుకుంది, ఈయనే నా దేవుడు, సర్వాధికారి అయిన ప్రభు నా యొద్దకే వచ్చాడని పరిగెత్తుకుంటూ వచ్చి ఆ స్థలంలోకి వచ్చి ఆయన పాదాలు పట్టేసుకున్నాడు. ఈరోజు నీ స్థితి మార్చబడాలంటే, నీ పరిస్థితులు చక్కబడాలంటే, నీ ఉన్న ఆ నిందను గౌరవంగా మార్చబడాలంటే యేసయ్య పాదాలు పట్టుకో, ఆయన్ని ముద్దు పెట్టుకో, ఆయన్ని ప్రేమించు. నీ స్థితిని మార్చే దేవుడు ఆయనే, నీ పరిస్థితులన్నీ చక్కబరిచే దేవుడు ఆయనే. కాలం మంచు ఎలాగైతే విడిపోతుందో, మరి రాత్రి ఆ ఆ మబ్బు ఎలాగ తొలగిపోయి ఉదయకాలం వస్తుందో, ప్రభు నీ అతిక్రమములన్నీ తుడిచివేసి, నీ పాపములన్నీ తొలగించి, నీ దోషములన్నీ నీ మీద తీసివేసి నిన్ను శుద్ధీకరిస్తాడు, నిన్ను వెలిగిస్తాడు. ఇప్పుడు ఆ పాపపు స్త్రీకి సమాధానం ఇచ్చాడు. ఈరోజు నీ కుటుంబానికి సమాధానం కావాలంటే, ఆశీర్వాదం కావాలంటే, స్వస్థత కావాలంటే యేసయ్య పాదాలు పట్టుకో. నువ్వు ఎంత లోతులో ఉన్నా, ఎంత భయంకర స్థితిలో ఉన్నా, ఎంత వ్యాధిలో ఉన్నా దేవుడు స్వస్థపరిచే దేవుడు, నిన్ను నడిపించే దేవుడు, బయటికి తీసుకొచ్చే దేవుడు ఆయన ఒక్కడేనండి. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని నా ప్రభువా నా దిక్కు నీవేనని ఆయన మీద ఆధారపడితే దేవుడు నీ స్థితిని మార్చి ఆ స్త్రీకి ఇచ్చిన సమాధానం నీకు ఇవ్వబోతుంది. స్త్రీ స్థితిని మార్చిన దేవుడు నీ స్థితిని కూడా మార్చబోతున్నాడు. ప్రభు ఈ మాటలు మీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఉదయకాలమే ప్రభువా ప్రతి బిడ్డలతో మాట్లాడుతున్నావు, దర్శిస్తున్నావు. ప్రతి బిడ్డలు ఉన్న స్థితిని మార్చాలని, వెలిగించాలని, స్వస్థపరచాలని, బలపరచాలని ఈ వాగ్దానం ద్వారా ప్రతి ఒక్కరిని దర్శిస్తున్నావు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రభువా నీ మీద ఆధారపడాలి, నీ పాదాలు పట్టుకోవాలి, నిన్నే ప్రేమించాలి నాయన. ప్రతి కుటుంబంనైనా ప్రభువా నీ పరలోక రాజ్యంగా మార్చబడాలి. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, స్వస్థపరచు, వారుంటున్న ఆ స్థితిని మార్చమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలు తండ్రి చీకట్లో ఇక ఉండకుండా వెలిగించమని ప్రార్థిస్తున్నాం. రోగంలో ఉండకుండా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలు తండ్రి నిన్ను ఆరాధించి, నిన్ను ప్రేమించి, నిన్ను స్తుతించున్నట్లు ప్రతి హృదయాన్ని సిద్ధపరిచి ఎల్లప్పుడూ ప్రభా అయినా నీ మార్గంలో చక్కగా నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.